రామ్ గోపాల్ వర్మ రూపొందించిన lakshmi's ntr చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. అయితే ఏపీ హైకోర్టు స్టే కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం విడుదల ఆగిపోయింది. ప్రస్తుతం చిత్ర బృందం సుప్రీంకోర్టును ఆశ్రయించి ఏపీలో స్టే ఎత్తివేయించేందుకు సినిమా విడుదలకు మార్గం సుగమం చేయించే ప్రయత్నాల్లో ఉన్నారు. కాగా ఈ సినిమాలో ఏం చూపిస్తారు, ఎలాంటి వివాదాస్పద అంశాలు ఉండబోతున్నాయనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. వెన్నుపోటు అంశం, ఎన్టీఆర్ మీద ఆయన కుటుంబమే కుట్రలు చేసిందనే అంశాలు ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఈ చిత్రం రూపొందించారు. సినిమా ఫస్ట్ హాఫ్ ఎలా ఉందంటే, సినిమా మొదటి భాగం మొత్తం లక్ష్మీ పార్వతి, ఎన్టీ రామారావు మధ్య వచ్చే సీన్లతోనే సాగింది. తొలి భాగం ఏమంతా ఆకట్టుకునే విధంగా లేదని, స్క్రీన్ ప్లే కాస్త బోరింగ్గా ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సెకండ్ హాఫ్లో ఏం చూపించారు? మూవీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి వెన్నుపోటు ఎపిసోడ్ ప్రధానంగా చూపించారు. ఈ సీన్ల సీక్వెన్స్లో ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ పెంచే విధంగా డిజైన్ చేశారు. సినిమా క్లైమాక్స్ ఎక్కువగా ఎన్టీఆర్కు జరిగిన అన్యాయం గురించి చర్చిస్తూ సెంటిమెంట్ డోస్తో నడిపించారు. లక్ష్మీ పార్వతి గురించి ఎలా చూపించారంటే, ఇక ఈ చిత్రంలో లక్ష్మీ పార్వతిని చాలా మంచి వ్యక్తిగా చూపించే ప్రయత్నం చేశారు. ఆమె అసలు పార్టీకి సంబంధించిన వ్యవహారాల్లో కానీ గవర్నమెంట్కు సంబంధించి వ్యవహారాల్లో కానీ ఇన్వాల్వ్ కాలేదనే విధంగా చూపించారు. ఆమెపై వచ్చినవి అన్నీ కేవలం నిందలే అనే విధంగా ఫోకస్ చేశారు. ఎన్టీఆర్ ఫ్యామిలీని ఎలా చూపించారు? ఎన్టీఆర్కు అన్యాయం జరగడానికి ప్రధాన కారకులు ఆయన కుటుంబ సభ్యులే అనేది ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఈ చిత్రం రూపొందించారు. రాజకీయాల పరంగా చూస్తే ఈ చిత్రం కొందరికి నష్టం కలిగించే అవకాశం ఉంది. నటీనటులు ఎన్టీ రామారావు పాత్రలో కనిపించిన వ్యక్తి లుక్ పరంగా అంతగా ఇంపాక్ట్ చూపించలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. లక్ష్మి బాబు పాత్రలు బాగా సెట్ అయ్యాయి, కానీ ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల పాత్రల్లో నటించిన వ్యక్తులు పెద్దగా ఆకట్టుకోదని టాక్. మరి ఈ మూవీ గురించి పబ్లిక్ ఏమనుకుంటున్నారో ఒక్కసారి చూసేద్దాం.
నేను అనుకోలేదు. అసలు టైటిల్ లక్ష్మీ పార్వతి అసలు కథ అన్నది సూపర్ సూపర్ సూపర్.
చంద్రబాబు నాయుడు పాత్ర ఎలా ఉంది?
అయ్యో, చంద్రబాబు కాదండి, ఉట్టి బాబు అనాలి.
అంటే నెగిటివ్ గా ఉందా, పాజిటివ్?
చాలా చాలా బాగా చేశారు. సేమ్ చంద్రబాబు నాయుడు గారు లాగానే ఉండే పర్సన్ తీసుకొచ్చారు, చూపించారు. అండ్ తన రియల్ లైఫ్ లోని క్యాప్షన్స్ కూడా ఎండింగ్ లో చూపించారు. వెరీ వెరీ నైస్.
ఆయన వెన్నుపోటుకు సంబంధించి ఏపీలో అది సినిమా రిలీజ్ అవ్వలేదు, అందుకే ఆపారని చెప్పారు అన్నారు. ఆపచ్చా?
తప్పకుండా ఇది ఏపీలో రిలీజ్ అయితే పొలిటికల్ కెరియర్ ఆయనకు ఉండదు. మూవీలో ఒక డైలాగ్ ఉంది, నేను చిత్తూరుకి వెళ్ళి బిజినెస్ చేసుకోవాలి అనేసి. అయితే ఈ మూవీ ఆంధ్రాలో రిలీజ్ అయితే ఆయన చిత్తూరుకి వెళ్ళి బిజినెస్ చేసుకోవాలి.
రైట్, ఇది
ప్రతి ఒక్కరు ఈ సినిమా తప్పకుండా చూడాలండి, తప్పకుండా. ప్రతి తెలుగు వాళ్ళ సినిమా తప్పకుండా చూడాలి.
ఇప్పుడున్న జనరేషన్కి తెలియదు చంద్రబాబు ఇంత ఎన్టీఆర్కి ఇలా చేశాడని. ఇప్పుడు కళ్ళ కట్టినట్టు ఉన్నది ఉన్నట్టు చూపించాడు. rgv ఇలా చూపిస్తాడని ఎవరు అనుకోలేదు. ఈ వ్యతిరేకత ఓట్లు కేవలం పవన్ కళ్యాణ్ పడతాయి అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్కి ఓట్లు పడతాయి వ్యతిరేకత ఓట్లు.
రామ్ గోపాల్ వర్మ అంటే
చంద్రబాబు చిత్తూరుకి పై టికెట్ బుక్ చేసుకొని పత్తి వ్యాపారం చేసుకోవడమే అయిపోయింది.
సాంగ్స్
స్నేక్ రాజా, స్నేక్ రాజా.
సాంగ్స్ అల్టిమేట్ గా ఉన్నాయి, సినిమా చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్సలెంట్ గా ఉంది. ఈ సినిమా చూసైనా పవన్ కళ్యాణ్ మనుషుల మీద పడడం కన్నా గజ్జి కుక్కల మీద మురిగితే బాగుంటుంది.
పొలిటికల్ గా ఎలా ఉంటుంది ఏపీలో?
పొలిటికల్ గా ఏపీలో సినిమా రిలీజ్ చేసుకోవచ్చు, అది పెద్ద ఇంపాక్ట్ గా ఉండకపోవచ్చు.
చాలా మోస్ట్ ఎమోషనల్ డ్రామా మూవీ అండి. లాస్ట్ 1 అవర్ ఎస్పెషల్లీ చాలా బాగుంది. సాంగ్స్ కానీ ఎక్కడ ఏమి ఎవరిని డిగ్రేడ్ చేసేట్టు అంత ఏం లేదండి. చాలా casual story and of course public డొమైన్లో ఉన్న స్టోరీ యాజ్ అలాగే ఉంటుంది. మనం ఎప్పుడైతే పాత రోజుల నుంచి వింటూ ఉన్నామో యాజ్ it is అలాగే ఉంటుంది. చాలా బాగుంది.
బయోపిక్ అంటే ఇది అసలైంది. మీలాంటి భజన ఛానల్ కాదు ఇదేమి. మీ భజన పాటలన్నీ వెళ్ళి చూసుకోండి. ఆంధ్రలో ఆపారని చెప్పి మీరు ధైర్యంగా చూసుకున్నారేమో, RGV మీకు ట్రీట్ ఇస్తారు చూసుకోండి. యూట్యూబ్లో కానీ లింక్ కానీ అన్ని షేర్ చేసుకోండి. ఇప్పుడు పైరసీని ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరు చూస్తాం. ఎంకరేజ్ చేసినా తప్పు లేదు. ఇలా చేసినందుకు మీరు తప్పు చేయాలని భయపడినప్పుడు మీరు ఆంధ్రలో రిలీజ్ చేయడానికి ఎందుకు భయపడుతున్నారు? రిలీజ్ చేయండి. ప్రతి ఒక్క ఆంధ్రుడికి తెలియాల్సింది ఇది. బయోపిక్ అంటే ఇది అసలైన బయోపిక్. ఎక్కడా అబద్ధాలు చూపించలేదు, ప్రతి నిజం కంటికి కట్టినట్టు చూపించాడు. rgv ఎప్పటికి బ్యాక్ చాలా. ఇంకా rgv ఎప్పుడు సపోర్ట్ చేస్తాం.
పిచ్చోడు చంద్రబాబు ఈ సినిమా వల్ల చంద్రబాబుకే ప్లస్ అవుతుంది. అదే ఎన్టీఆర్ ని కంప్లీట్ గా మైనస్ గా చూపెట్టారు. కానీ ఆ తప్పని పరిస్థితుల్లో చంద్రబాబు వెన్నుపోటు పొడిచారనే చూపెట్టారు తప్ప కావాలని పొడిచాడు అక్కడ ఎక్కడ లేదు. లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ వాళ్ళు ఒక రోజు హాస్పిటల్కి వెళ్తారు అన్నట్టు ఐ చెకప్ కోసం. అక్కడ చంద్రబాబు ఏమంటాడు, ఐ చెకప్కి వెళ్ళలేదు, గర్భ నిర్ధారణ చేసుకోవడానికి వెళ్ళారంట. దీనివల్ల వాళ్ళ కొడుకు వాళ్ళ ఫ్యామిలీ అందరు రివర్స్ అయిపోతారు. అప్పుడు వెన్నుపోటు పొడుస్తాడు. సో ఇక్కడ ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతి చేసిన డ్యూయెట్లు, ఆ సాంగ్లు అవన్నీ పచ్చిగా చూపెట్టారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరు ఉంటే ప్లీజ్ ఈ సినిమాకి రాకండి, మీ మనోభావాలు దెబ్బతినకండి, చూడండి.
అన్న, సినిమా వరల్డ్ వైడ్ రిలీజ్ అయింది కదా, ఓన్లీ ఏపీలో రిలీజ్ కాలేదు కదా. సినిమాని సినిమాలా చూడాలి. ఇప్పుడు సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చినాక ఆపడం ఎంతవరకు ధర్మం?
సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉడ్తా పంజాబ్ కూడా సేమ్ ఇదే ఇచ్చింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన సినిమాని ఆపుతున్నారంటే అక్కడ చంద్రబాబు ఆల్రెడీ ఓడిపోయాడని అర్థం, జగన్ గెలుస్తున్నాడని అర్థం. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే సినిమాని రిలీజ్ చేయండి. ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, రైట్ టు స్పీచ్. మీరు సినిమాని ఆపి రేపు ట్రైలర్ ఆపి, సినిమాని ఆపితే ఏంది, మేము ట్రైలర్లో చూపే కదా. ఆ ఏపీ వాళ్ళు హైదరాబాద్కి వచ్చి చూడరాదు. హైదరాబాద్లో 60% మంది మొత్తం ఏపీ వాళ్ళే ఉన్నారు. కూకట్పల్లి మొత్తం ఏపీ అయినా దమ్ముంటే అక్కడే ఆపురు. సినిమాలు ఆపినంత మాత్రమే ఏం కాదండి. rgv కి కలెక్షన్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. సినిమా మాత్రం ఎగ్జాక్ట్ చూపెట్టాడు. rgv కి హ్యాట్స్ ఆఫ్.
జనాలందరికీ తెలియపోతుంది కాబట్టి పూర్తిగా డ్యామేజ్ అవుతుంది. ఓటింగ్ వన్ సైడ్గా ఆంధ్రప్రదేశ్లో ఉంటుందని నేను భావిస్తున్నాను. నిజం ఎంత అద్భుతంగా ఉంటుందో మనకి రామ్ గోపాల్ వర్మ గారు చూపించారు. రామ్ గోపాల్ వర్మ గారికి ఈ సినిమా ద్వారా నేను ఈ సినిమా చూసిన తర్వాత నేను పెద్ద ఫ్యాన్ అయ్యాను. ఎందుకంటే నిజం ఎంత ఎంత అద్భుతంగా ఉంటుందో నేను ఇప్పుడు ఈ సినిమాలో చూశాను. చాలా మైనస్, చాలా మైనస్. అందుకే ముందే ఊహించి నిన్నటికి నిన్నే దాన్ని పక్కాగా ప్లాన్డ్గా దాన్ని బ్యాన్ చేయించారని నేను అనుకుంటున్నాను.
కోర్టులన్నీ అదని ఇదని స్టేలు ప్రతిదీ స్టేలు తెచ్చుకోవడం అలవాటు కదా బాబు గారు.
కోర్టుల ద్వారా బ్యాన్ చేయించారు. లక్ష్మీపార్వతి క్యారెక్టర్ చాలా బాగుంది. ఆ పర్సనాలిటీకి చాలా దగ్గరగా ఉంది. ఈ సినిమా ద్వారా లక్ష్మీపార్వతి గారి నిజంగా ఆమె ఏంటో తెలుసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఆ విలన్ చంద్రబాబు గారా? చంద్రబాబు గారిది చాలా అద్భుతంగా ఉందండి. ఆ యాక్టర్ ఎవరు కానీ బాగా చాలా దగ్గరగా.
విలన్ క్యారెక్టర్ సినిమాలో సపరేట్గా ఏం చూపించాల్సిన అవసరం లేదు. ఆయన విలన్ అని అందరికీ తెలుసు. ఎడ్యుకేటెడ్ ఫెలోస్కి, కొద్ది జ్ఞానం, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి చంద్రబాబు గారు వెన్నుపోటు పొడిచారని తెలుసండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత, అప్పుడే గెలిచిన ప్రభుత్వం మారిన తర్వాత సీఎం అయింది చంద్రబాబు కాబట్టి క్లియర్గా చంద్రబాబు మోసం చేశాడు, వెన్నుపోటు పొడిచాడని అందరికీ తెలుసు. కాకపోతే చంద్రబాబు గెలిచిన తర్వాత మీడియాని యూటిలైజ్ చేసుకొని ఎలా సామాన్య జనాల్ని మోసం చేశాడో దానికి కౌంటర్గా ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ సినిమా చూపించి జనరల్గా జనానికి అర్థమయ్యేటట్టు చెప్పడం అనేది చరిత్రని రివీల్ చేయడంలో, అంటే అందరికీ తెలిసిన చరిత్రని మళ్ళీ రివీల్ చేయడంలో ఒక గొప్ప స్టెప్. నేను కూడా ఈ రోజు నుంచి రామ్ గోపాల్ వర్మకి చాలా పెద్ద ఫ్యాన్ని. Thank you.
ఈ సినిమాలో లక్ష్మి మంచితనం తప్ప ఏమీ లేదు సినిమాలో. లక్ష్మి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు విలన్స్? చంద్రబాబు. అది చూపించినాడు సినిమాలో. ఏందవుతుందండి? అప్పుడే అవ్వలేదంట, ఇప్పుడు అవుతుందా? ఆయన చనిపోయిన తర్వాత చంద్రబాబు సీఎం చేసిందంట లక్ష్మీపార్వతి గురించి కనుక్కొని. బయటలో పెడితేనే వచ్చి చంద్రబాబు పక్కన జాయిన్ అయ్యాడు. ఆయన నిజాయితీగా ఉంటాడని లక్ష్మీపార్వతి గురించి తెలిసి. అట్లాంటిది ఇప్పుడు ఈ రామ్ గోపాల్ వర్మ వైసీపీ అతను వచ్చి ఇస్తే అవుతుంది సినిమా. ఇవన్నీ వేస్ట్ వ్యవహారాలు. ఇట్లాంటి సినిమాలు 1000 వచ్చినా ఆయన అభిమాని ఎంటుకలు కూడా బిక్కోలేరు. చంద్రబాబు గారు అభిమాని ఎంటుకలు కూడా ఇట్లాంటి సినిమాలు 1000 రాని ఒకటండి, సినిమా తీస్తే నెగిటివ్ సైడ్ తీయాలి. ఇప్పుడు అన్నారు మొన్న బాలకృష్ణ గారి సినిమా తీస్తే ఆయనకు సపోర్ట్గా తీసిన సేమ్ అదే జరిగింది. Self goal. Lakshmi Parvathi YCP candidate, producer YCP candidate, వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకున్నారు అంతే సినిమాతో.
అప్పుడే అప్పుడు జరిగింది ఇన్సిడెంట్, అప్పుడే జరగలే అంటే ఏమి ఇప్పుడు ఛాలెంజ్ ఇస్తున్నారు. ప్రజలంతా మూర్ఖులు కాదు, రామ్ గోపాల్ వర్మ మూర్ఖుడని అందరికీ తెలుస్తుంది ఈ సినిమాతో. సినిమా అయితే బాగుంది. ప్రొడ్యూసర్ విధంగా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన డైరెక్టర్ ఏమైతే చెప్పాలనుకున్నా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగుంది సినిమా. నిజాన్ని నిజాన్గా చూపించలేకపోయాడని బాధ. నిజాన్ని మంచిదనాన్ని చూపించాడు, నెగిటివ్తనాన్ని చూపించలేదు లక్ష్మీపార్వతి అనా.
క్లోనేషన్ ఉందంటారు, క్లోనేషన్ ఉందన్నారు సినిమా మూవీ స్లోగా ఉన్నారు, బాగా స్లోగా ఉందన్నారు మూవీ.
స్లో అంటే సినిమా ఆయన ఆఫీసర్ సినిమాతో పోల్చుకుంటే 1000 రెట్లు బెటరు. ఎందుకంటే ఒక హైప్ ఇంతమంది జనాల్లో rgv సినిమాకి వస్తుందంటే నవ్వు వస్తుంది ఫస్ట్. ఎందుకంటే ఒక ఇప్పుడు ఎన్నికలు కాబట్టి వచ్చినారు ఈ సినిమాకి, లేకపోతే రారు ఆయన సినిమాకి. అది ఓన్లీ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకుని చేశారు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ అన్నా. ఎప్పుడో అప్పుడు జరిగినప్పుడే ఏం కాలే అంట. నిజాలు అందరికీ తెలుసు, అబద్ధాలు ఆమె ఓన్లీ మంచి. అదే చెప్తున్నా టైటిల్ లక్ష్మీస్ ఒకటండి, లక్ష్మీ లవ్స్ ఎన్టీఆర్ అని పెట్టి బాగుండే సినిమా.
ఈ మూవీలో ఏమన్నా ఈ మూవీలో ఏమన్నా rgv మార్క్ ఉందా మూవీ ఏమన్నా? rgv మార్క్ ఉందా మూవీ ఏమన్నా? rgv మూవీ లాగా చూపించినాడు.
rgv మార్క్ అయితే చూపించినాడు. ఎందుకంటే ఓన్లీ అప్పుడు వాళ్ళని నెగిటివ్ చేయలేదు కాబట్టి చేసినట్టు చూపించినాడు నీట్గా, ఎవ్రీథింగ్ క్లియర్గా. ఎందుకంటే యూత్కి తెలియదు అంటున్నారు. యూత్ లేకపోతే ఇంట్లో వాళ్ళు అడగండి, బతికే ఉన్నాం కదా అప్పుడు వాళ్ళ తండ్రులు ఎవరు వైసీపీ వాళ్ళు అడగమని చెప్పండి. లక్ష్మీపార్వతి అంటే ఏంటి, ఏం చెప్పిస్తారు? లక్ష్మీపార్వతి మంచిదని ఒక విషయం అండి. ఇప్పుడు మా అమ్మ వేరే వాళ్ళు ఉంటారు ఆడోళ్ళు, ఎమ్మెల్యే వచ్చి నన్ను పెళ్లి చేసుకో అంటే ఆ ముగ్గురు నీడ్స్ పెట్టి చేసుకుంటే మంచిది. అది చిన్న సింగిల్ ఎగ్జాంపుల్. ఆయన జీవితంలోకి వచ్చి భ్రష్టు పట్టించింది, రాజకీయాల్లోకి వచ్చి భ్రష్టు పట్టించాలని చూసింది ఎన్టీఆర్ టీడీపీ పెట్టి, కానీ భ్రష్టు పట్టించలేకపోయింది. ఒక పరిటాల్లో అవి కూడా అప్పుడు లక్ష్మీపార్వతి పక్కన కూర్చొని చేసిన తను ఆమె గురించి తెలిసిన తర్వాత టీడీపీ చంద్రబాబు పక్కన వచ్చి చేరాడు. అది చిన్న ఎగ్జాంపుల్ అనమాట. లక్ష్మీపార్వతి మంచితనం చూపించాడు సినిమాలో. లక్ష్మీస్ లవ్ ఎన్టీఆర్ పెట్టి చాలా బాగుంది సినిమా. ఒకటి నెగిటివ్ తొందరగా వెళ్తారు కాబట్టి జనాలకి ఈ సినిమాకి అంతమంది జనాలు వచ్చారు. లేకపోతే ఆర్వీజీకి ఎవరు వస్తారండి? ఆర్వీసర్ సినిమాకి ఖాళీగా ఉండే థియేటర్ అంతా. అది జరిగింది. ఒకటి వైసీపీ ప్రొడ్యూసర్ అతను మైండ్ ఆఫ్ వ్యూలోను, డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలోను సినిమా బాగుంది.
ఇది మొత్తం
లక్ష్మీపార్వతి రాసుకున్న బుక్ అంట కదా, ఎవరు వాళ్ళ గురించి నెగిటివ్ రాసుకోరు బుక్లో, ఆ రాసుకోరు కాబట్టి అట్లా తీసిన కాబట్టి సినిమా వాళ్ళకి నచ్చినట్లయితే బాగుంది. ఒరిజినల్ అయితే సినిమా సినిమా చూపించాడు, కానీ ఇట్లాంటి సినిమాలు చూసి ఓట్లేసే కాలం అయితే పోయిందండి.
అవునండి.
ఎందుకంటే చెప్పండి, ఒరిజినల్గానా?
ఒరిజినాలిటీ ఎంత దగ్గర ఉంది మూవీ? ఒరిజినాలిటీ ఎంత దగ్గర ఉంది మూవీ?
ఒరిజినాలిటీ అయితే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒరిజినాలిటీ ఉంది. ఒకటండి, లక్ష్మీ పార్వతి ఫిలిం అంట, లక్ష్మీ పార్వతి బుక్ రాసుకుందంట.
ఇది పట్టుకోనా?
పైకి
అంటే lakshmi's ntr ఉన్నది ఉన్నట్టుగానే చూపించారు వర్మ గారు. ఒకటే మాటలో చెప్పాలంటే వర్మ మొగాడ్రా బుజ్జి అని చెప్పి, అంటే daring and dashing director of Tollywood Varma గారు. అండ్ ఎన్టీఆర్ గారు డెఫినెట్గా చూస్తే కన్నీళ్ళు వచ్చినాయి అందరికి. సో ఇప్పుడు ఎవరిని తప్పుపట్టలేము, ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ కూడా తప్పుపట్టలేము ఇప్పుడున్న సిచ్యువేషన్లో అలా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఇందులో మెయిన్ విలన్ వచ్చేసి మన చంద్రబాబు నాయుడు, అందరికీ తెలుసు. Is నాగుపాము. లాస్ట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే హైలైట్ వర్మ గారు సూపర్ అండి. అండ్ నాగుపాము నో డౌట్ చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు వచ్చారు, స్పష్టంగా కనబడింది. సో పార్ట్ 1 పార్ట్ 2
మహానాయకుడికి దీనికి ఏమండి?
అంటే ఏం లేదండి, వాళ్ళు నిజాలు చూపెట్టారు అంటే సో పక్కనే డెఫినెట్గా పక్కనే I mean NTR Marg, NTR గారు ఆత్మ డెఫినెట్గా ఇక్కడ ఎక్కడ ఉంది.
లక్ష్మీ పార్వతి గారి క్యారెక్టర్ ఎలా ఉంది ఇందులో? అన్నా వచ్చే
డెఫినెట్గా don't worry తాతగారు.
న్యాయం చేశాడు వర్మ. అది హైలైట్ అసలు. రామారావు నిజంగా అసలు అప్పుడు జరిగింది మటుకు దానిలో ఎటువంటి తప్పుదనం లేక అదే తీశారు అసలు. ఎంత కూడా చూపెడితే బాగుండేది. యజ్ఞ శెట్టి యాక్టింగ్ సూపర్. ఆ మోహన్ బాబు పాత్ర కూడా చాలా బాగుంది. ఎన్టీఆర్ క్యారెక్టర్ ని కొద్దిగా కించపరిచినట్టు మరీ ఇంత పచ్చిగా చూపెట్టకుండా కొద్దిగా మంచిగా చూపెడితే ఇంకా బాగుంది. బాగా చెప్పాడు. ఎన్టీఆర్ చేసిన తప్పు కావాలని తప్పులాగా చూపెట్టాడు. ఎండ్ ఆఫ్ the day వెన్నుపోటు చూపెట్టాడు చంద్రబాబు, కొద్దిగా ప్లస్ కూడా చూపెట్టాడు చంద్రబాబు. మామూలే అంటే ఆ క్యారెక్టర్ అట్లా చూపెట్టాడు ఎన్టీఆర్ చేసిన తప్పు విధంగా.
రేటింగ్ ఎంత ఇస్తారన్న 5కి?
ట్రైలర్లో ప్రకారమే నెగిటివ్ గానే చూపించారు.
ఎందుకంటే
Anything wrong? You are feeling anything wrong?
Because we also don't know the story, we are just watching these movies and knowing the story.
No, how do you know that the reality is there? Are they have
See, we are not a part of the story, right? So obviously what they show us, we just have a perspective of what they're showing. So we are just trying to know the story, that's all. So we cannot
చాలా బాగుందన్న, చాలా కరెక్ట్ గా తీశాడు. ఇవాళ వరకు కరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారి 48% ఓటింగ్ ఉంది, ఇవాళ 60% అవుద్ది. చంద్రబాబు గారు రియల్ పొలిటీషియన్ అనిపించాడు. The difference between a politician and a leader ఏంటో ఇవాళ చూపించాడు. నాకు తెలిసి నిజంగా ఇవాళే నందమూరి తారక రామారావు గారి ఆత్మ నిజమైన శాంతి ఇవాళే కలిగి ఉంటుంది. 22 సంవత్సరాలు పట్టింది ఒక నిజం బయటికి రావడానికి, 22 సంవత్సరాలు పట్టింది. నిజంగా ఇవాళే బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు అసలు చంద్రబాబు చేసిన కుట్ర రాజకీయాలు ఏంటో చాలా క్లియర్ గా చూపించాడు. చాలా అంటే చాలా క్లియర్. 2.5 గంటలు సినిమా సరిపోలేదండి చంద్రబాబు గారి కుట్ర చూపించడానికి, ఇంకా కావాలి. కానీ చాలా క్లియర్ గా చంద్రబాబు నాయుడు కుట్ర మొత్తం చూపించడం జరిగింది అనమాట. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కుట్ర, ఒక 40 ఏళ్ల అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యుండి ఇవాళ రోజున ఒక సినిమాకి భయపడ్డాడంటే తను జీవితంలో ఎన్ని తప్పులు చేశాడో తనకు ఖచ్చితంగా తెలిసింది. కాబట్టి ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమాని బ్యాన్ చేయడం జరిగింది. కేవలం ఒక్కటే ఒక్క రీజన్ మీద బ్యాన్ చేశాడనమాట. తన కుట్ర రాజకీయం 22 ఏళ్ల క్రితం ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు ఈ నిజం బయటకు చెప్పాలనుకున్నాడో అది చెప్పనివ్వలేదు కాబట్టే ఇవాళ చంద్రబాబు ఆపడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దేనికైతే భయపడ్డారో ఈ నిజం బయటికి చెప్తే జనాలు తిరగబడి తన ప్రభుత్వాన్ని ఎక్కడ కొడతారో, తన రాజకీయ నాయకులను ఎక్కడ కొడతారో అని తెలుసుకున్నాడో ఇవాళ అదే జరిగింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా ఈ సినిమాను చూస్తారు. ఈ జనాలు చంద్రబాబు గవర్నమెంట్ ని ఎలా కొడతారంటే తన బ్యాలెట్ రూపంలో కొడతారనమాట. ఖచ్చితంగా ఇప్పటి వరకు 48% సర్వే రిపోర్ట్స్ లో వచ్చింది. ఈ రోజు నుంచి ఖచ్చితంగా 60% జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా విజయం గెలుస్తారు. రావాలి జగన్, కావాలి జగన్, జై జగన్. చంద్రబాబు ఈనాడు ఒక్క పేపర్ తో తన రాజకీయాన్ని ఎలా మార్చాడో సినిమాలో చాలా క్లియర్ గా చూపించాడు. ఒక్క ఈనాడు పేపర్ పట్టుకొని ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచాడు. అలాంటి అతను ఈ రోజు ఆంధ్రజ్యోతిని, ఈనాడుని, ఇంకా చాలా ఛానల్స్ పెట్టుకొని ప్రజల్ని మభ్య పెట్టాలని చూస్తున్నాడు. తను నిజంగా మభ్య పెట్టాలి అనుకోకపోతే ఈ రోజు ఖచ్చితంగా జనాలకి నిజం చూపించాడండి. రామారావు గారు చెప్పాల్సిన నిజాన్ని రామ్ గోపాల్ వర్మ చెప్పాడని చెప్పి నేను క్లియర్ గా చెప్తున్నా. రామారావు గారు చెప్పాల్సిన నిజాన్ని ప్రజలకి రామ్ గోపాల్ వర్మ చాలా క్లియర్ గా చూపించాడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి చేసిన కుట్రలన్నీ కూడా ఇవాళ బయటకు వచ్చాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.